உனக்கு என்ன వేణు? అయ్యయ్యయ్యయ్యే, ఇవాళ ఎవడ మొహం చూసానో ఏంటో, తగిలేవన్నీ తలనొప్పి కేసులే. ఏమంటుంది? నీకు మాటలు రావా? బెబ్బెబ్బెబ్బానా? ఏ, ఎందుకు ఏడుస్తున్నావు? అమ్మని కాపాడాలా? యాక్సిడెంటా? రక్తం ఇవ్వాలా? No blood, fully alcohol. అమ్మని నలుగురు గూండాలు కొట్టి లాక్కెళ్ళిపోయారా? ఓహో, కిడ్నాపా? సరే, మీ నాన్న ఎక్కడా? మరిగానా? మీ అమ్మ ఏం చేస్తూ ఉంటుందే? నర్సా మీ అమ్మ? ఓ, డాక్టరా? ఇదిగో వస్తున్నా. అరే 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 అరే, రావేనా డాక్టర్ కూతురా? దాదా దాదా, ఇలా కూర్చో. నా బంగారం. అమ్మని కాపాడాలంటే డబ్బు కావాలమ్మా. మామయ్య ఫ్రీ సర్వీస్ చెయ్యడమ్మా. డబ్బుందా? అయితే మామయ్య లేడు. క్యాష్ లేకపోతే మామయ్య ప్రాజెక్ట్ కి కమిట్ అవ్వడే. డబ్బు అడిగితే వాచ్ ఇస్తోంది. డిజిటల్ వాచా? 100 రూపాయలు ఉంటుందా? దీనికంతా కాపాడడం కుదరదు. 500, 5,000, 50,000 రూపాయలా? అవ్వవ్వవ్వవ్వా, చిన్నపిల్లలు అబద్ధాలు ఆడకూడదు, దేవుడు కళ్ళు పొడి చేస్తాడు. బీరు బాటిల్ సైజులో ఉన్నావు, నన్నే మోసం చేస్తా? ఫోనా తీసుకుని అలా పారిపోవు కదా. ఇదిగో. అరే, ఇందులో ఫోన్ మాట్లాడొచ్చు, టైం చూడొచ్చు, సినిమా కూడా చూడొచ్చా? ఒకవేళ నిజమేనేమో. అవును, ఇప్పుడు మీ అమ్మ ఎక్కడుందే?
చదువుకున్నా పొగరా మాతోనా? ఎక్కడ ఎక్కడ పెట్టావు చెప్పు, లేకుండా దాన్ని.
పట్టుకురా దీన్ని, కత్తివరా.
చెక్ చేశారా? అందులో మన అన్నగారు ఉన్నారా?
ఉన్నారన్నా.
దాన్ని విరగ్గొట్టేయండి.
సరేనా.
దాని కళ్ళ ముందే అది చావాలి, నా చేతుల మీదుగా. వెళ్ళండి, వెళ్ళి లాక్కురండి.
అమ్మని కాపాడాలని చెప్పి అడవిలోకి తీసుకొచ్చిందేంటి? ఏంటి పాప బూత్ బంగ్లాలా ఉంది? పాప భయపడకే, మామయ్య ఉన్నాడుగా, చెయ్యి పట్టుకో. పుర్రా దున్నపోతారని ఎందుకంటారా ద్వారానికి ఎదురుగా పెట్టారు? ఏరా రే, మీకు బంధించి ఉంచడానికి వేరే చోటే దొరకలేదా? పిస్నా రేతలో లైట్ కూడా వేయకుండా ఉన్నారేంటి? మేడం, డాక్టర్, ఏంటి పాప ఎవరు లేరేంటి? మీ అమ్మ ఎక్కడా? ఏంటి అలా చూస్తున్నావు? మీ అమ్ముందనేగా ఇక్కడ తీసుకొచ్చావు. ఇక్కడ చూస్తే ఎవరు లేరే. ఆహా, రా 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 రా, నిన్ను ఎక్కించుకున్న చోటే వదిలేసి నేను వెళ్ళిపోతాను. ఏంటి? ఏంటి? హలో
హలో, ఎవరు మాట్లాడుతున్నారు?
అది నా కూతురి వాచ్ ఫోన్ అండి. తను ఎక్కడుంది? ఏం చేస్తుంది? తను బానే ఉంది కదా?
మీ కూతురు బాగానే ఉంది. ముందు మీరెక్కడున్నారో చెప్పండి. మీకోసం మేము బంగ్లాకి వచ్చామండి.
ఎక్కడున్నానో తెలియట్లేదు. కార్ డిక్కీలో పడేసి ఎక్కడికో తీసుకెళ్తున్నారు. నన్ను ఎలాగైనా కాపాడండి ప్లీజ్.
కాపాడుతానని మేడం డీల్ మాట్లాడాను, తప్పకుండా కాపాడతాను. కానీ ఆ డీలు బంగ్లాతో అయిపోయేలా ఉందే.
అయ్యో, ఏంటా డీల్?
పెద్దగా ఏం కాదు మేడం, ఈ డ్యూ గోల్ లేకుండా సొంతంగా బండి కొనుక్కుందాం అనుకుంటున్నాను. 10 లక్షలు ఇచ్చారంటే కాపాడేస్తాను.
నన్ను కాపాడు. Hello hello hello, వినిపిస్తుందా?
Hello hello madam, hello
Hello hello hello
hello madam.
hello hello hello
ఏంటి పాప, మీ అమ్మ పిసినార్లా ఉందే? 10 లక్షలు అడగగానే పట్టుమని కాలు కట్ చేసింది. మామయ్య డబ్బులు లేకుండా ఏ పని చెయ్యడు పాప.
hello hello, వినిపిస్తుందా?
hello మేడం, ఒకటి ఇస్తానని చెప్పండి, లేదు ఇవ్వను అని చెప్పండి.
హలో,
మాట్లాడుతున్నప్పుడు పట్టుమని కట్ చేశారు.
ఇక్కడ సిగ్నల్ లేదండి. మీరు అడిగే డబ్బిస్తాను. దయచేసి నన్ను ఎలాగైనా కాపాడండి please.
Hello
Hello hello hello hello
hello madam, hello. మీ అమ్మ డీల్ కొప్పుకుందే, పద పద పోదాం, 10 లక్షలు కన్ఫర్మ్. ఓయ్, ఏంటలా చూస్తున్నావు? నీ డీలు బంగ్లాతో అయిపోయింది, ఇక నాకు మీ అమ్మకే deal.
hello
Hello hello, ఏంటి మేడం పుసుకు పుసుకుమని ఫోన్ కట్ చేస్తున్నారు? ఇప్పుడు ఎక్కడున్నారేంటి?
తెలీదని చెప్పాను కదా.
అలా చెప్పకూడదు మేడం, డిజిటల్ వరల్డ్ లో ఉన్నాం. మీ ఫోన్ నుంచి లొకేషన్ పెట్టండి, దాన్ని ఫాలో అవుతూ నేను వచ్చేస్తాను.
ఈ మొబైల్లో అలాంటివి చేయలేమండి.
ఏంటి ఒక స్మార్ట్ ఫోన్ కూడా లేదా? బిచ్చగాడి దగ్గర కూడా ఆండ్రాయిడ్ యాపిల్ ఉంటుంది మేడం. So sad. సరేగానే మీ చుట్టూ ఏముందో చూడండి.
కత్తులు కటార్లు ఉన్నాయి. నాకు చాలా భయంగా ఉంది.
ఎందుకు భయపడతారండి? రౌడీల కారంటే కత్తులు కటార్లు ఉంటాయిగా. వేరే ఏమున్నాయో చూసి చెప్పండి.
ఒక నిమిషం ఉండండి. పక్కన ఒక జాక్ రోడ్ ఉంది, ఒక పెయింట్ డబ్బా ఉంది.
అలా చెప్పండి. మీరు పని చేయండి, ఆ రాడ్డుతో డిక్కీ బ్యాక్లైట్ ని పగలగొట్టేయండి.
లైట్ ని పగల కొడితే?
పగలగొట్టండి మేడం.
ఒక నిమిషం.
దిల్ దిగలు రాజా వాటిని వేల పాటల్లో పెట్టాను.
ఎందుకురా బండి ఆపావు?
వెనకాల ఏదో సౌండ్ వస్తుంది కదా.
ఏ సౌండ్ లేదు, నువ్వు పాట పెట్టు.
పగలగొట్టాను.
సూపర్ మేడం, ఆ చిల్లులోంచి తొంగి చూసి ఏం కనిపిస్తోందో రోడ్ డీటెయిల్స్ చెప్పండి.
ఓకే. బయట చీకటిగా ఉంది, రెండు సైడ్లో చెట్లు ఉన్నాయి, ఇంకేం కనిపించట్లేదు.
ఏమండి, ఇది ఒక డీటెయిలేనా? రాత్రంటే చీకటిగానే ఉంటుంది, అడివంటే మన చెట్లు కూడా ఉంటాయిగా. ఇంకేమైనా తెలిస్తే చూసి చెప్పండి.
Hello
Hello hello madam, hello. ఛే! మీ అమ్మను కాపాడడం చాలా కష్టమేమో.